ఓం నమః శివాయ. ఓం లలితాదేవ్యే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శివానందలహరి 82వ శ్లోకం. బాణత్వం వృషభత్వం అర్ధవపుషా భార్యాత్వం ఆర్యాపతే ఘోణీత్వం సకితామృదంగవహతా చ ఇత్యాది రూపం దధౌ త్వత్పాదే నయనార్పణం చ కృతవాంస్త్వద్దేహభాగో హరి పూజ్యాత్ పూజతర స ఏవ హి న చేత్కోవ తదన్య అధికం. ఈ శ్లోకంలో శివకేశవులు ఇద్దరు ఒకటి అని చెప్పడానికి గురువుగారు ఈ శ్లోకం రాశారు. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే అని పెద్దలు చెప్పనే చెప్పారు. వారు ఒకరి కష్టంలో ఒకరు ఆదుకునే స్నేహితులు లాంటి వాళ్ళు. విశ్వం అనే సంసారాన్ని భరించేటప్పుడు భార్యాభర్తలుగా ఒకరిని ఒకరు పూజించుకునే భక్తులు. అంటే నారాయణుడు హరభక్తుడు, హరుడు హరిభక్తుడు అని చెప్పడానికి ఈ శ్లోకం చెప్పారేమో ఈ భగవత్పాదులు వారు అని నాకు కలిగిన భావం. ఎందుకంటే బాణత్వం శివునికి ఉపయోగపడ్డాడు హరి. అంటే బాణత్వంగా శివునికి ఎట్లా ఉపయోగపడ్డాడంటే త్రిపురాసులను సంహరించేటప్పుడు శివుడికి విష్ణు సాయం కావాల్సి వచ్చింది. అప్పుడు హరి బాణంగా శివుని దగ్గరికి చేరి రాక్షస సంహారం చేశాడు. వృషభత్వం ఈశ్వరుని వాహనం అయిన నంది విష్ణు అంశ నుండి ఉద్భవించినవాడు. అర్ధవపుష భార్యాత్వం నీలో సగమైన అర్ధనారీశ్వరి, అందుకే భార్యాభర్తలుగా అని అన్నాను అనమాట. నారాయణి అని లలితా సహస్రనామంలో కూడా మనకి స్వయంగా అమ్మవారి నోటెంబడే చెప్పింది. ఆర్యాపతి అని సంబోధిస్తూ ఈ వివరణంతా ఇచ్చారు గురువుగారు. అంటే ఆర్యాపతి అంటే భవానీపతి అని అర్థం. ఇంకా విష్ణువు హరుడికి ఎలా భక్తుడు అనడానికి అసలు తగినవాడైనా అంటే ఘోణిత్వం అంటే వరాహ రూపంలో ఈశ్వరుడు యొక్క పాదాల అన్వేషణ చేశాడు. ఆ విధంగా ఆయన ఈశ్వరుడు యొక్క పాదాల కోసం తిరిగాడు. ఆ విధంగా ఆయన హరుడికి హరి భక్తుడు. సఖితి అంటే మోహిని అవతారంలో ఈశ్వరుడు యొక్క హృదయాన్ని కదిలించేశాడు. అంటే ఆ విధంగా వీళ్ళిద్దరూ భార్యాభర్తలుగా, స్నేహితులుగా, ప్రేయసి ప్రియులుగా కూడా చెప్పబడతారు. మృదంగవహత హరుడు నాట్యం చేసేటప్పుడు హరి మృదంగం వాయిస్తూ ఈశ్వరుణ్ణి సంతోషపరిచాడు. ఈ విధంగా ఇది పురాణంలో కూడా ఉంది. ఇలా ఈ విధంగా నీకు హరికి భేదం లేదయ్యా, ఇద్దరూ ఒకటే అని గురువుగారు చెప్తూ నీలో సగమైన విష్ణువు నీ చరణాలను సహస్ర పుష్పార్చన చేశాడు.
ఎలాగా పురాణాల ప్రకారం విష్ణువు నిన్ను సహస్ర పుష్పాలతో పూజ చేస్తే నువ్వు ఒక పుష్పాన్ని మాయం చేసావయ్యా, ఆయనేం తక్కువ, తన కనుని అర్పించాడు అని చెప్తున్నారు. అదే దాన్నే ఏ విధంగా చెప్పారంటే త్వత్పాదే నయనార్పణం చ కృతవాం అని చెప్పారనమాట. తర్వాత ఇంకా ఏం చెప్పారంటే పూజ్యాత్ పూజ్యతరః స ఏవహిన చేత్కోవ తదన్య అధిక. స ఏవహి అంటే అదే ఆ విష్ణువు, పూజ్యాత్ పూజిత పూజించవలసిన వారిలో శ్రేష్ఠుడయ్యాడు. ఎలా ముఖ్యుడయ్యాడు. నీవాడైన నీతో సమానమైన హరి అందరి చేత ఎక్కువగా పూజింపబడుతున్నాడు. మీ ఇద్దరికీ లేని భేదం మీరే సృష్టించిన ఈ మానవులకి ఎందుకయ్యా? శివకేశవులు ఇద్దరూ ఒకటే అనే జ్ఞానం లేని వాళ్ళకి ఈ జ్ఞానాన్ని కలుగచేయి తండ్రి. శంకరుల వారు శివకేశవులు ఒక్కటే, హరిని ప్రేమించి ఆరాధించే హరుడు, శివుణ్ణి ఆరాధించి అన్వేషించి పూజించే హరి, ఇద్దరూ విష్ణువు శివకేశవులు ఇద్దరూ ఒక్కటే ఒక్కటే ఒక్కటే, ఇందులో వేరు లేదు. అందుకే విష్ణువు అధిదేవతల కంటే పూజార్హుడు అని ఈ విధంగా శంకరాచార్యుల వారు మనకి తెలియజేస్తున్నారు. ఓం నమః శివాయ. ఓం శ్రీ గురుభ్యో నమః.